అబ్బో బౌరుపుల్ది లేచింది, ముగ్గెత్తాందా, కూర్చొని ఎత్తాందా, వంగలేంది.
ఈ బొమ్మ పొద్దుగానే లేచినట్టున్నాయి కదా, పూజ కూడా చేస్తుంది.
ఈ జిడ్డు మొక్కలు ఇప్పుడే లేచినట్టున్నాయి. ఒకటి కుడుతుంది, ఒకటి ముగ్గెత్తాంది. ఇలా పనే తీరదు.
ఓ అమ్మాయిలు, కిందనో ముగ్గేలే కానీ నో పడతానో బాగా, నువ్వో పూజలు బాగా చేస్తానో, ఊడవలే సల్లలే.
ఏందక్క ఏంది బాగా అరుస్తాను? నా వంట అయిపోయింది, నేనెందుకు వేస్తా ఇప్పుడు?
నా వంతు కూడా అయిపోయింది.
మనిషికి పది రోజులు కదా చేసేది, నువ్వు తొమ్మిది రోజులే కదా చేసింది.
అయినా ఈ నెల ఇరవై తొమ్మిది రోజులే కదా ఫస్ట్ వచ్చింది. ఫస్ట్కు నువ్వే కదా చేయాల్సింది.
ఫిబ్రవరిలో ఇరవై తొమ్మిది రోజులు వస్తే తొమ్మిది రోజులే కదా నువ్వు చేసింది, ఇంకో రోజు చేయాలా నువ్వే.
బాగానే ఉంది విడ్డూరం. అంటే ముప్పై ఒకటి రోజులు అయితే నేను చేయాలా పదకొండు రోజులు ఎక్స్ట్రా?
అప్పుడు వచ్చినప్పుడు చూస్తావే కానీ ఇక్కడ పరిచిన కాడికి చాలు కానీ ఆడ పరిచిరాపో.
చిన్నదానని ఇద్దరు కలిసి అయిపోయింది. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు అవుతుంది రాజ్యం. ఛీ!
హలో ఏమండి, ఇలా వంట చేయలేదు శాతనగాలే, చికెన్ బిర్యానీ తీసుకురండి. అట్లనే నాకు రెండు లెగ్ పీసులు తీసుకురండి.
ఈ బొమ్మ చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాను. ఆగు, మా ఆయనకు ఫోన్ చేస్తా. హలో ఏమండి, వచ్చేటప్పుడు మటన్ బిర్యానీ తీసుకొని రండి.
ఒకరు చికెన్ ఒకరు మటన్ తెచ్చుకుంటారట. నేను హెల్దీ ఫుడ్ సీ ఫుడ్ తింటా. హలో ఏమండి, మనకు ఫ్రాన్స్ బిర్యానీ తీసుకురండి, నేను ఇవాళ వంట చేయలేదు. సరే, వచ్చేటప్పుడు కూల్ డ్రింక్ కూడా తీసుకురండి. Okay bye.
తోటోడు తొడ కోసుకుంటున్నట్టే వీళ్ళు మెడ కోసుకునే వ్యవహారం చేస్తారు.
నీళ్ళు అయిపోయి అర్ధ గంట అవుతుంది. నీళ్ళు వేయాలని ఉన్నదా లేదా?
ఏంది ఎందుకు కొడతానో?
నీళ్ళు వేసేది ఎవరు వంతు? నా వంతు అయిపోయింది నిన్నటికే లాస్ట్. వాళ్ళు వేసేది ఎవరు?
నా వంతు కూడా అయిపోయింది పది రోజులు.
నీళ్ళు అయిపోగానే వేసుకోవాలి కానీ వంతుల కోసం చూస్తారా?
అంటే అప్పుడు వంతులు పెట్టాడు ఎందుకు? నీకో ఇట్లా నాకో అట్లనా? నీతులు బాగానే చెప్తాను.
ఛీ, వీళ్ళతోటి మాట్లాడే టైం అంతా వేస్ట్ అయింది. ఫోన్ అనే చేద్దాం. హలో, సినిమా పోదాం అన్నావు కాదు, కార్ బుక్ చేయండి. సరే.
బో కార్లో సినిమా పోతుందా? చెప్తా. హలో ఏమండి, మనం సినిమాకి వెళ్దాం, ఫ్లైట్ బుక్ చేయండి. సరే, త్వరగా చేయండి.
వీళ్ళు సినిమా చూడడానికి ఒకరు కార్ బుక్ చేసుకున్నారు, ఒకరు ఫ్లైట్ బుక్ చేసుకున్నారు. ఆగు. హలో ఏమండి, మన సినిమా పోవడానికి రాకెట్ బుక్ చేయండి మనకు.